అందరికీ నమస్కారాలు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గత ఎన్నికల ముందు ఆనాటి ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి పైన ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేసి రిమాండ్ పంపి 50 రోజులు పైగా జైల్లో పెట్టారో రాష్ట్ర ప్రజలకే కాదు దేశంలోని అందరికీ తెలుసు, విదేశాలు కూడా లోని ప్రజలకందరికీ కూడా తెలుసు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయలేదు, తప్పుడు కేసు పెట్టారు, అక్రమ కేసు పెట్టి ఆయన వేధిస్తున్నారని చెప్పి అందరూ కూడా భావించారు. మరి ఇప్పుడు రాష్ట్రంలో విశ్రాంత ఐఏఎస్ అధికారి, ఆనాటి రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి శ్రీ పివి రమేష్ గారు ఒక డిబేట్లో స్పష్టంగా తెలియజేశారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారి పైన స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎలాంటి ఆధారాలు లేకపోయినా, ఆయన ఎలాంటి తప్పు చేయకపోయినా కూడా అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలు పంపడం వెనుక ఒక మహా కుట్ర ఉందని చెప్పి ఆయన స్పష్టం చేశారు. అదేవిధంగా ఆయన నిబంధనలకు అనుగుణంగానే ఆ రోజు నిధులు విడుదల చేశారు. స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ బాగా పనిచేసింది, అందులో ఎలాంటి అవకతవకలు జరగలేదు అని చెప్పి కూడా స్పష్టం చేశారు. మరి ఆయన మాటల్లో చూసినప్పుడు ఒక హై ప్రొఫైల్ కలిగిన వ్యక్తి పైన జాతీయ స్థాయిలో ప్రముఖ రాజకీయ నాయకుడు, ఉమ్మడి రాష్ట్రంలో అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో సుదీర్ఘకాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేసి ఎలాంటి మచ్చలేని నాయకుడి పైన అక్రమ కేసు పెట్టాలంటే సామాన్య విషయం కాదు. అత్యున్నత స్థాయిలో నిర్ణయం తీసుకొని చేసిన కార్యక్రమం తప్ప ఆషామాషిగా పెట్టిన కేసు కాదు. మరి ఆ రోజు పరిస్థితులు చూసినప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయంలోని ఉన్నతాధికారులు, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లేని ఉన్నతాధికారులు, అదేవిధంగా సిఐడి అందరూ కలిసి ఒక పథకం ప్రకారం తప్పుడు సాక్ష్యాలను, తప్పుడు స్టేట్మెంట్ను తయారు చేసుకుని ఆ రోజు ఆయన పైన కేసు పెట్టారనేది ఈరోజు స్పష్టమవుతాం.
మరి అటువంటి కేసు అనేది చాలా తీవ్రంగా మనం పరిగణించాల్సిన అవసరం ఉంది. మరి శ్రీ పివి రమేష్ గారు కూడా చెప్పారు, నా స్టేట్మెంట్ను మార్చారు, నేను చెప్పినట్టు కాకుండా నా స్టేట్మెంట్ వేరే విధంగా రాసుకొని మరి నన్ను కూడా అందులో వాడుకున్నారని చెప్పి కూడా ఆయన స్పష్టం చేశారు. ఈ వ్యవహారం అన్నింటిపైన కూడా డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్ళి దానిపైన సమగ్ర విచారణ చేయమని చెప్పి కూడా ఆయన కోరారు. ఆయనే కాదు, ఈరోజు రాష్ట్ర ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు, ఈ మహాకుట్ర వెనకాల ఉన్నటువంటి వాస్తవాలు బయటకు రావాలి, దీనిపైన సమగ్రమైన విచారణ జరపాలని చెప్పి కూడా ఈరోజు రాష్ట్ర ప్రజానీకం కోరుకుంటాం. అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ కూడా ఆదేశించాలని కూడా ఈరోజు ప్రజలు కోరుకుంటున్నారు. అది న్యాయమైనటువంటి కోరికే. ఎందుకంటే ఒక అత్యున్నత స్థాయి వ్యక్తి పైన రాజకీయ లబ్ధి కోసం పెట్టినటువంటి అక్రమ కేసు అనేటువంటి కుట్రను కానీ బయట తీసుకోవాల్సిన బాధ్యత ఈరోజు కూటమి ప్రభుత్వంలో తీసుకోవాల్సింది కూడా ప్రజలు కోరుకుంటున్నారు. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ వ్యవహారం మొత్తం పైన కూడా ఒక సమగ్రమైన విచారణ జరిపి వాస్తవాలను ప్రజల ముందు పెట్టాలని చెప్పి కూడా కూటమి ప్రభుత్వాన్ని మేము కూడా కోరుకుంటున్నాం.